ఏం చేస్తారు యురేనియం తవ్వకాలని మీకు అందరు కూడా ఉండొచ్చు. ఫస్ట్ బోర్లు వేస్తామని వస్తారు, కానీ ఆ బోర్లలో నుంచే మట్టి తీస్తారు. ఆ బోర్లలో ఉన్నటువంటి మట్టిలో నుంచే పది టన్నుల మట్టి తీస్తే కేవలం వచ్చేది పావు కేజీ, అర్ధ కేజీ యురేనియం మాత్రమే. అది తీసేటట్టు వచ్చేటప్పుడు కాలుష్యమే యాభై నుంచి వంద కిలోమీటర్లు ప్రభావం చూపుతుంది. ఈరోజు రష్యాలో రష్యా ఉక్రెయిన్ వల్ల యుద్ధం జరుగుతూ ఉంది. ఆ యుద్ధంలో ఉపయోగించే అణుబాంబులు, ఆ అణుబాంబుల్లో వచ్చినటువంటి దాన్నే యురేనియం అంటారు. అలాంటి ముడి ఖనిజం మన ప్రాంతంలో ఉంది. ఆ ప్రాంతంలో ఉంది కాబట్టి తీయడానికి ఈరోజు అధికారులందరూ కూడా దీన్ని టెండర్ వేశారు. టెండర్ అంటే రూపాయి రెండు వేల కోట్ల రూపాయలు కాదు, ఐదు వేల కోట్లు. ఆ డబ్బులు ఎంచుకోవాలన్నా కూడా మనకు లెక్క తెలియదు. ఐదు వేల కోట్ల రూపాయల టెండర్ని ఈ ప్రాంతంలో యురేనియం తీయడానికి మామిళ్ళపల్లి, rampuram, అదేవిధంగా జక్కసానికుంట్ల, ఈ ఊర్ల పేర్లు కూడా తెలియవు, పార్లమెంట్లో తెలిసాయి. ఇప్పుడు ఢిల్లీలో పార్లమెంట్లో ప్రశ్న అడిగితే కప్పట్రాళ్లతో పాటు ఇక్కడ కూడా చెప్పారు. కప్పట్రాళ్ల ప్రజలు మేల్కొని వాళ్ళు చైతన్యవంతే పన్నెండు గ్రామాల వాళ్ళు, పన్నెండు గ్రామాల వాళ్ళకి దాదాపు అరవై బోర్లు వేశారు. అరవై బోర్లు బోర్లు కూడా డెబ్బై మీటర్ల నుంచి పద్నాలుగు వందలు, పదహైదు వందలు, రెండు వేల మీటర్ల లోతు తీస్తా ఉన్నారు. ఆ లోతులోంచి వచ్చినటువంటి విషవాయువే ఈరోజు యురేనియం. ఈ యురేనియం వల్లనే మన జీవితం యాభై కోటి జీవితం అవుతుంది. మీకు ఒక్క విషయం చెప్తా, రెండు వేల మూడు సంవత్సరంలో పులివెందుల నియోజకవర్గం, కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం రాజశేఖర రెడ్డి ప్రాతినిధ్యం వహించేటువంటి తంబాలపల్లిలో ఆ యురేనియం తీశారు. తీస్తే అప్పటికి అంతకంటే ముందు ఆ ప్రాజెక్టు పెట్టకంటే ముందు పచ్చని అరటి తోటలు, ఆ అరటి పంటని అమెరికాకు ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు, అంత మంచిగా పండేటువంటి పంట. ఈ యురేనియం ప్రాజెక్టు వచ్చిన తర్వాత ఆ పంట కూడా సర్వనాశనం అయిపోయింది. మొత్తం మహిళలు, వృద్ధులకి విపరీతమైనటువంటి క్యాన్సర్ రోగన పడిపోయినారు. గంతలు, పిల్లలకి, చిన్న పిల్లలకి కిడ్నీల బాధ్యత చాలా దుర్మార్గంగా ఈరోజు పోతే రాజశేఖర రెడ్డి బతికినగానే పోయి చూసి వచ్చినాడు. చూసి వచ్చిపోయి పైన అయితే బోర్లో నీళ్లు పడితే కష్టమైన లోపల డెబ్బై మీటర్లలో ఉక్కు పైపులో నీళ్లు తీసుకుపోతే ఆ డెబ్బై మీటర్ల ఉక్కు పైపులో నుంచి కూడా గాలి వచ్చి ప్రజలందరూ కూడా ఎఫెక్ట్ అయినారు. ఈరోజు దాన్ని వ్యతిరేకించారు, బంద్ చేశారు. అక్కడ బంద్ చేస్తే మొన్న గతంలో ఆళ్లగడ్డలో పెట్టాలని చూశారు, నల్లమల ఫారెస్ట్ లో. అక్కడ భూమా అఖిలప్రియ వ్యతిరేకించింది, గట్టిగా నిలబడితే అక్కడ నుంచి మళ్ళీ పోయి కప్పట్రాళ్ల తీసుకుపోయినారు. మళ్ళీ ఇక్కడ తీసుకొస్తా ఉన్నారు. మీరు ఈ గ్రామంలో నలభై ఇల్లు, నలభై ఐదు ఇళ్ళు మాత్రమే ఉన్నాయి. చాలా మంచి గ్రామం, చాలా ప్రశాంతతకు మారుపేరు, ఐక్యతకు rampuram ఒక వరం. అలాంటి గ్రామాన్ని మీరు ఏ విధంగా ఖాళీ చేసిపోతారో అర్థం కాని పరిస్థితి. దీనికి ఏం వ్యతిరేకించాలా, మనం పోరాటం చేయాలా, ప్రజల కల్లా కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నామని పాలకులకు తెలియాలి. కప్పట్రాళ్ల ప్రజలు మీకు తెలుసలేదో, కప్పట్రాళ్ల ప్రజలను కూడా రెండు బస్సులు వేసుకొని మేము చెప్పింది నిజమా అబద్ధమా అని చెప్పేసి పులివెందుల దగ్గర తమ్మలపల్లికి ఒక ఆయన శర్మ అనేట ఆయన తీసుకొని పోయినాడు. చూసొచ్చినారు. చూసొచ్చి మహిళలందరూ కూడా పద్నాలుగు రోజుల పాటు రోడ్లు కూర్చొని ఈ ప్రాజెక్టు ఎనిక్కిపోయేంత వరకు మేము పచ్చి మంచినీళ్ళు కూడా తిరిగాం, మా ఊర్లోకి ఎవరు రాకూడదు, మా ఊర్లోకి ఏ ఎమ్మెల్యే రాకూడదు, ఏ ఎంపీ రాకూడదు, దీన్ని బంద్ చేయండి అని చెప్పాడు. మా రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు కూడా కప్పటంలో పోయాడు. దీంట్లో చంద్రబాబు నాయుడు తప్పు, జగన్మోహన్ రెడ్డి తప్పు లేదు, ఇది పక్కా నరేంద్ర మోడీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆదేశాలు. దీంట్లో రాజకీయాలు అవసరం లేదు. ఈ గ్రామాల రాజకీయాల గ్రామాలను కాపాడుకుందాం. ఇప్పుడు ఏ పార్టీ అయినా ఉండండి, మీరు ఎవరికైనా ఓట్లు వేసిండండి, ఇప్పుడేం ఓట్లు లేవు. కానీ గ్రామం అన్యాయం అయిపోతా ఉంది. ఈ గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాలను కూడా సర్వనాశనం అయిపోతా ఉన్నాయి. ప్రజలు చైతన్యవంతం కావాలి. ప్రజలను ముఖ్యంగా ఏమొచ్చిందిలే, మా ఊరికి వాళ్ళు వచ్చి కమ్యూనిస్టులు వచ్చి మీటింగ్ చెప్పారు, మాకు చెప్పిపోయి మళ్ళీ మేము విడిచిపోయి ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నాం. ఎన్ని దాదాపు మీ పూర్వీకుల నుంచి కూడా ఈ గ్రామంలో జీవనం సాగించుంటారు. చెట్లు మీవి, భూమి మీవి, నీరు మీవి. ఈ గ్రామాలన్నీ కూడా సర్వనాశనం అయిపోతా ఉంటే చూస్తూ ఊరుకొండాలని ఒక్కసారి మిమ్మల్ని ప్రశ్నించమని అడుగుతా ఉన్నాం. ఇది చాలా దుర్మార్గం. ఈ ప్రాజెక్టు టెండర్ పిలిచారు. టెండరు పదహారో తేదీ పదో నెల రెండు వేల ఇరవై నాలుగున టెండర్ నోటిఫికేషన్ వచ్చింది. ఈ నెల పద్దెనిమిదో తేదీన దీన్ని కంపెనీకి అప్పచెప్పడని చెప్పి అంతవరకు ఎవరికి తెలియదు. రహస్యంగా పెట్టారు. నాకు ఈ పంతొమ్మిదో తేదీ వాట్సాప్ ద్వారా వచ్చింది. ఇరవై ఒకటో తేదీ మేము ఆందోళన ప్యాపిల్లో చేశాం. ఎందుకు వచ్చింది మాకేమి, ఇప్పుడేం ఇక్కడ పొలం లేదు, భూమి లేదు, ఇక్కడ ప్రజానికం చాలా ఇబ్బందులు పడిపోతా ఉన్నారు. ఒక ఐదేళ్ళ యురేనియం ప్రాజెక్టు పెడితే ఇక్కడ ఎవరు కూడా ఉండరు. దయచేసి ప్రజానికం ఆలోచించండి, తిరగబడండి, ప్రజా ఉద్యమాన్ని చేయండి. అధికారులకి మన గోడు వినిపించాలి, మన బాధ చెప్పాలి, మన కష్టం చెప్పాలి, మన బాధ చెప్పాలి. అప్పుడే అధికారులు స్పందించి చెప్పారు. ఈరోజు కప్పట్రాళ్లలో అసెంబ్లీలో ఎన్నికిపోయినారు టీజీ భరత్ మంత్రి, కేఈ శ్యాంబాబు పత్తికొండ ఎమ్మెల్యే, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఇంకొక శాసనసభ్యుడు అసెంబ్లీ సాక్షిగా మేము అక్కడ పెట్టడం లేదని చెప్పేసి ఇక్కడ మన నాయకులకు కూడా చెప్పాలి. ఈరోజు బీసీ జనార్దన్ రెడ్డి మంత్రి గారు ఉన్నారు, ఎన్ఎండి ఫరూక్ గారు మన జిల్లా మంత్రి గారు ఉన్నారు, మన శాసనసభ్యుడు పెద్దలు సూర్యప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు, అంతకన్నా ముందు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసేటువంటి బుగ్గల బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఉన్నారు. అందరినీ కూడా మేము కలుపుతాం, కానీ మాకన్నా ముందు మీరు కలవాలి, మాకన్నా ముందు ప్రజలు చైతన్యం కావాలి, దీని నష్టాలు తెలుసుకోవాలి, దీన్ని వ్యతిరేకించాలి. ముఖ్యంగా మహిళలు, పొదుపు మహిళలు ఉన్నారు. మహిళలకు తిరగబడితే చేయని పోరాటం ఏం లేదు.
మహిళలు తిరగబడాలి, మహిళలు చర్చించాలి. మేము మావిళ్ళపల్లిలో మాట్లాడుతుంటే వాడు మొగలను ఎవరైనా మాట్లాడమని చెప్తే మేము మాట్లాడతాం అని చెప్పేసి వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మాట్లాడారు. ఆ విధంగా ఈ గ్రామంలో కూడా మాట్లాడి రేపు ప్రజా పోరాటానికి మీ వంతుగా మీరు సిద్ధం కావాలని తెలియజేస్తూ ఈ యురేనియం తవ్వకాల టెండర్ని మనం అపోజ్ చేస్తున్నామని చెప్పేసి గట్టిగా ఒక్కసారి మనం పోయే ముందు రావాలని చెప్పి తెలియజేస్తూ మీకు మాకు మాట్లాడే అవకాశం మీకు అందరికీ కూడా తెలియజేస్తూ.